శివకృష్ణ రేవతి కిరణ్ల ఇంటికి వస్తాడు. శివకృష్ణ వచ్చేసరికి సీత ఇంట్లోనే ఉంటుంది. ప్రతి తండ్రికి ఆడపిల్ల అంటే ప్రత్యేకమైన ప్రేమ, ఆప్యాయత ఉంటాయి. అలాగే ఆడపిల్లకు కూడా తండ్రి అంటే గౌరవం, అభిమానం, ప్రేమ ఉంటాయి. అలాంటి పిల్లలు పెరిగి పెద్దయిన తర్వాత కన్న తల్లిదండ్రులపై చేతులెత్తితే ఆ బాధ ఎలా ఉంటుందో ఇప్పుడు అనుభవిస్తున్నానమ్మా అని శివకృష్ణ సీతతో చెప్తూ ఉంటాడు. కూతురు సీత వేషం మార్చి భాష మార్చినంత మాత్రాన కన్న తండ్రి కన్న కూతుర్ని కనిపెట్టలేవడా? చిన్నప్పటి నుంచి తన స్పర్శ తెలిసిన కన్న తండ్రి కన్న కూతుర్ని గుర్తుపట్టలేవడా అని చెప్పి శివకృష్ణ సీతను అంటూ ఉంటే రేవతి కిరణ్లు షాకింగ్గా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. సీత కంటతడి పెట్టుకుంటుంది. ఇక వెంటనే సీత ఏడ్చుకుంటూ శివకృష్ణ కాళ్ళ మీద పడుతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.